కోటి గృహాలకు సౌర విద్యుత్ను అందుబాటులోకి తీసుకువచ్చే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం PM సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలోని చాలా మంది సోలార్ పైకప్పులు ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నారు. అయితే వారిని అనేక సందేహాలు వెంటాడుతున్నాయి. రాయితీ ఏ మేరకు వస్తుంది? ఎవరిని లబ్ధిదారులుగా గుర్తిస్తారు? వినియోగదారులకు లోన్ సదుపాయం ఉంటుందా? ఎంత స్థలంలో సోలార్ పైకప్పులు ఏర్పాటు చేస్తారు? తదితర అంశాలపై తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ అధ్యక్షుడు అశోక్తో ETV ముఖాముఖి.
సూర్యఘర్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి, ఎంత సబ్సిడీ వస్తుంది, దీని మీద ప్రజల్లో అనేక సందేహాలు ఉన్నాయి. తెలంగాణ సోలార్ అసోసియేషన్ అధ్యక్షుడు బుర్రా అశోక్ గౌడ్ ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి తెలుసుకుందాం. PM సూర్యఘర్కు సంబంధించి ప్రజల్లో అనేక సందేహాలు ఉన్నాయి, వాటిని కొంచెం మీరు వివరిస్తారు అసలు?
PM సూర్య ఘర్ అనే ఒక స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన స్కీమ్ గత సంవత్సరం ఫిబ్రవరి 15 రోజు మన దేశ ప్రధాని స్కీమ్ అనౌన్స్ చేయడం జరిగింది. సూర్యఘర్ అనే ఒక పోర్టల్కి వెళ్ళేసి వినియోగదారుడు కన్సర్న్ వెండర్స్ను, నియర్ బై వెండర్స్ను సెలెక్ట్ చేసుకునే అవకాశం ఇచ్చారు. ఆ వెండర్స్కు వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ వెండర్స్కు ఎవరైతే వినియోగదారుడు సోలార్ కావాలనుకుంటున్నాడో ఆ కంపెనీని కన్సర్న్ చేసినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇంజనీర్ను సైట్ సర్వేకి పంపించడం జరుగుతుంది. సైట్ సర్వే చేసిన తర్వాత వాళ్ళ ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత వస్తుంది, వాళ్ళకు ఎంత ప్లేస్ ఉంది బిల్డింగ్ మీద, వాళ్ళు ఎంత మంత్లీ కన్జంప్షన్ చేస్తున్నారు పవర్ బిల్లు, దానికి అనుగుణంగా ఆ వెండరు కన్జ్యూమర్కు ప్రపోజల్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ కిలోవాట్ యొక్క పవర్ పర్ డే 12 యూనిట్స్ నుంచి 15 యూనిట్స్ వరకు జనరేట్ అవుతుంది. అంటే మంత్లీ యావరేజ్గా తీసుకున్నప్పుడు 360 యూనిట్లు జనరేట్ అవుతుంది అన్నట్టు. 360 యూనిట్లు అంటే ఆల్మోస్ట్ 3500 నుంచి 4000 వరకు ఈ 3 కిలోవాట్ సోలార్ సిస్టమ్ పెట్టుకోవడం వల్ల ఆ పవర్ బిల్ నుంచి అతడు 95% సేవ్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే, ఈ PM సూర్యఘర్ ఇంటి పైకప్పు పెట్టుకునేందుకు ఎంత స్థలం అవసరం అవుతుంది? మాకు స్థలం ఇబ్బంది అవుతుందేమో, ఇది వేరే దానికి వినియోగించుకోలేకపోతామేమో అనే ఒక సందేహాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి డీటెయిల్ చెప్తారా?
ఈ మధ్యకాలంలో సోలార్లో చాలా రెవల్యూషన్ జరిగిందండి. చాలా టెక్నాలజీస్ వచ్చాయి. ఇంతకుముందు పాలిక్రిస్టల్ టెక్నాలజీ ఉండే, ఇప్పుడు మోనోపార్క్ వచ్చింది. మోనోపార్క్ వచ్చిన తర్వాత బైఫేషియల్ టెక్నాలజీ వచ్చింది, టాప్కాన్ టెక్నాలజీ వచ్చింది. అంటే బోత్ సైడ్ జనరేషన్ అవుతుంది అన్నట్టు మనకు. ఇలాంటి టెక్నాలజీ ఉన్నప్పుడు అంటే మనం ఇంతకుముందు గ్రౌండ్ లెవెల్లో ఒక 1 మీటర్ హైట్లో పెట్టేవాళ్ళం, దానికి ఎలివేటెడ్ స్ట్రక్చర్ కావాల్సి వస్తుంది. ఎలివేట్ చేసినప్పుడు ఆ ప్లేస్ అనేది మనకు ఖాళీగానే ఉంటుంది. ఆ ప్లేస్ని యాజ్ యూజువల్గా మనం యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ ప్లేస్ని మనం ఎలాంటి డిస్టర్బ్ చేయము. ఆ ప్లేస్ యాజ్ యూజువల్గా మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
PM సూర్యఘర్లో దరఖాస్తు చేసుకునే వాళ్ళకి ఒక కిలోవాట్కి ఎంత ఖర్చు అవుతుంది, సబ్సిడీ ఎంత వస్తుంది, బ్యాంకులు లోన్లు ఏమైనా ఇస్తాయా, ఇస్తే ఏ మేరకు ఇస్తాయి?
సో ఈ PM సూర్య గారు అప్లై చేసిన తర్వాత కస్టమరు వెండర్ని సెలెక్ట్ చేసిన తదుపరి ఏ బ్రాండ్ పెట్టాలి, ఏ క్వాలిటీ పెట్టాలని అడుగుతున్నప్పుడు ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ప్రైస్ చెప్పడం జరుగుతుంది. సుమారుగా ఒక కిలోవాట్ 60 నుంచి 70 వేల వరకు ఉంటుంది. అందులో పర్ కిలోవాట్కు మనం 3 to 10 kilowatt అయితే 78,000 సబ్సిడీ వస్తుందండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం ఇన్స్టాలేషన్ రిపోర్ట్స్, PM సూర్య గారి పోర్టల్లో సబ్మిట్ చేసిన తర్వాత మనకి నెట్ మీటర్ రావడం జరుగుతుంది. నెట్ మీటర్ వచ్చిన తర్వాత టోటల్ ప్రాజెక్ట్ కంప్లీషన్ రిపోర్ట్ మళ్ళీ PM సూర్య గారు సబ్మిట్ చేస్తే ఒక 10 to 15 days లోపు మనకు కస్టమర్కి డైరెక్ట్ క్రెడిట్ అవుతుంది.
నెట్ మీటర్ అంటే ఏంటి? ఉత్పత్తి చేసినటువంటి కరెంటును వినియోగదారుడు అమ్ముకునే అవకాశం ఉంటుందా? ఒక యూనిట్ ఎంత వరకు కొనుగోలు చేస్తారు? ఎవరు కొనుగోలు చేస్తారు?
ఈ సిస్టానికి మనము ఎగ్జిస్టింగ్ మీటర్ తీసేసి నెట్ మీటర్ అనేది పెడతాం అంటారు. నెట్ మీటర్ అంటే బైడైరెక్షనల్ మీటర్. ఏదైతే మనం ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంటారు, సోలార్ జనరేట్ చేసింది ఎక్స్పోర్ట్ అంటారు, మనం ఏదైతే కన్జంప్షన్ చేస్తుందో దాన్ని ఇంపోర్ట్ అంటారు. 3 కిలోవాట్ పెట్టుకున్నప్పుడు ఒక 360 యూనిట్లు జనరేట్ చేస్తుంది అనుకోండి, అందులో మనం వాడుకునేది 300 యూనిట్స్ అయినప్పుడు 60 యూనిట్స్ గ్రిడ్కి ఎక్స్పోర్ట్ అవుతుంది అన్నట్టు. అది ఒక 6 మంత్స్ వరకు యావరేజ్గా తీసుకొని పర్ యూనిట్ 4 రూపీస్ 50 పైసా చొప్పున వాళ్ళు రియంబర్స్ చేస్తుంటారు మన అకౌంట్కు, కస్టమర్ అకౌంట్.
ఈ PM సూర్యఘర్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత సర్వీస్ అనేది చాలా కీలకంగా మారుతుంది. చాలామంది సర్వీస్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. అసలు ఇంతకీ సర్వీస్ అనేది ఎప్పటి వరకు చేస్తారు? ఎన్ని సంవత్సరాల దాకా చేస్తారు? ఎవరు చేస్తారు?
చాలామంది సోలార్ పెట్టుకోవడం జరుగుతుంది, కానీ సర్వీస్ అనే దృష్టికి ఎవరు వెళ్ళడం లేదు. ఎందుకంటే సోలార్ ప్యానల్స్ సర్వీస్ చేయకపోతే మోడల్స్ వాటికి డస్ట్ పర్టికులర్ పట్టుకొని జనరేషన్లో మనకు తేడా వస్తుంటుంది. మనకు ఆవరేజ్గా జనరేషన్ 4 to 5 units రావాలి. సో ఎప్పుడైతే డస్ట్ పర్టికులర్ ఉన్నప్పుడు మనకు జనరేషన్ 2 to 2.5 3 వరకు వస్తుంటుంది. సో దాని మూలంగా జనరేషన్ అనేది తగ్గిపోవడం వల్ల మనము అదనంగా మళ్ళీ మనకు పవర్ బిల్లులో పెద్ద వ్యత్యాసం ఉండదు. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ప్యానల్స్ క్లీన్ చేసుకోవడం వల్ల జనరేషన్ అనేది మంచి జనరేషన్ రావడం జరుగుతుంది. మంత్లీ 2 సార్లు సర్వీస్ చేసుకుంటే బాగుంటుంది.
ఎస్పీడీసీఎల్ ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు ఇప్పటి వరకు? ఎన్పిడిసిఎల్ ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు? టోటల్గా ఎంతమంది వినియోగదారులు దీనికోసం దరఖాస్తు చేసుకున్నారు?
సుమారుగా ఇప్పుడు మా తెలంగాణలో అయితే 2 డిస్కామ్స్ ఉన్నాయండి. ఒకటి TG SPDCL, TG NPDCL. As of today ఒక 8,000 ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయినాయండి. సూర్యఘర్ పోర్టల్కి వచ్చి రిజిస్టర్ చేసుకున్న సంఖ్య ఆల్మోస్ట్ 1,40,000 ఉందండి. సో అందులో ఎవరైతే కస్టమర్ని ఎన్నుకొని ఫిజిబిలిటీ తీసుకొని సిస్టమ్ ఇన్స్టాల్ చేసిన సంఖ్య మాత్రం 8,000 అండి. అందులో 70% టీజీ ఎస్పీడీసీఎల్, 30% వచ్చి టీజీ ఎంపీడీసీఎల్ జరిగినాయి యాజ్ ఆఫ్ టుడే.
ఈ PM సూర్యఘర్కు దరఖాస్తు చేసుకునే వాళ్ళకి బ్యాంకులు ఏమన్నా రుణాలు ఇస్తాయా? ఒకవేళ అంటే ఇప్పుడు ఎవరైతే ఒక కిలోవాట్ పెట్టుకున్నారో వాళ్ళు మీరు ఇచ్చేటువంటి సబ్సిడీని మినహాయించుకొని మీకు కట్టాల్సి ఉంటుందా? లేదంటే ముందుగానే కట్టిన తర్వాత సబ్సిడీ ఇస్తారా?
సో చాలామందికి సోలార్ సిస్టమ్ అంటే ఇది అత్యధిక భారం అవుతుంది అని అనుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఎస్బీఐ కానీ, యూబీఐ కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంక్స్ కానీ ఎలాంటి కొలాటరల్ లేకుండా వాళ్ళు ఆల్మోస్ట్ 80 to 90% loan ఇవ్వడం జరుగుతుంది. 10% మార్జిన్ మనీ కడితే వాళ్ళకి సిస్టమ్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా బ్యాంకు లోన్ వాళ్ళు 15 డేస్లో మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది.
ఇండివిజువల్ గృహాల వినియోగదారులే కాకుండా గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చా?
వినియోగదారులకు, గృహ వినియోగదారులకు మరియు ఎవరైతే gated communities, high-rised apartments, societies ఉన్న వాళ్ళకు ఇద్దరికి ఎలిజిబుల్ అండి. యాక్చువల్లీ ఎవరికైతే ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్ మీరు అన్నారో అత్యధిక పవర్ బిల్లు వాళ్ళు మంత్లీ కడుతున్నారు. 1 కిలోవాట్ నుంచి 500 కిలోవాట్ వరకు వాళ్ళు పెట్టుకునే అవకాశం ఇందులో కల్పించారండి. పర్ కిలోవాట్ సుమారుగా 18,000 నుంచి 90 ల్యాక్స్ సబ్సిడీ వరకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఒక వినియోగదారుడు 10 కిలోవాట్ పెట్టుకోవాలనుకోండి, 10 into 18,000 అంటే ఆల్మోస్ట్ 1,80,000 సబ్సిడీ, భారీ సబ్సిడీ వస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది గేటెడ్ కమ్యూనిటీ వాసులు కానీ హైరైజ్డ్ అపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ ల్యాక్స్ ఆఫ్ పవర్ బిల్ కడుతున్నారు. ఆ అమౌంట్ను ఈఎంఐగా మలుచుకొని సోలార్ పెట్టుకోవడం జరుగుతుంది. సోలార్ కావాలని పెట్టాలనే ఉద్దేశంతో మా అందరికీ కాల్స్ రావడం జరుగుతుంది.
Okay sir, thank you. మొత్తానికైతే కోటి మంది వినియోగదారులకు కేంద్ర ప్రభుత్వం PM సూర్యఘర్ అనే పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. వ్యక్తిగత గృహ వినియోగదారులు కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని జాతీయ బ్యాంకులు కూడా దీనికి లోన్ను అందుబాటులోకి తీసుకొచ్చాయని అంటున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.